ఓకే. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి నిజానికి అబద్ధానికి దూరం ఎంత? ఉం? ఇప్పుడు ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం. అదే మనం ఎప్పుడు చూసే నిజాన్ని వినే అబద్ధాన్ని ఆ రెండింటికి దూరం ఎంత అని నేను మీకు అడుగుతున్నాం. దానికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేను లాస్ట్లో చెప్తా, నిజానికి అబద్ధానికి దూరం ఎంత అని. ఇప్పుడు మనం దాని గురించి టాపిక్ ముందైతే నిజానికి అబద్ధానికి ఉన్న డెఫినేషన్ తెలుసుకుందాము. మనం చాలా వరకు అంటే ప్రతి చాలా మందికి ఇప్పుడు ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరికి ఉన్నది ఏంటంటే ఈయన చెప్పుడు మాటలు వింటాం అనమాట. దాన్ని ఎవరు ఏది చెప్పినా సరే కొంచెం మనకేంటంటే రెగ్యులర్గా మన ప్యాటర్న్ తెలిసిపోతుంటుంది. అంటే మన లైఫ్ స్టైల్ అందరికీ తెలుస్తుంది కదా, మనతో తిరిగే వాళ్ళకి, మన ఫ్రెండ్స్ కానీ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కానీ. దాన్ని బట్టి ఏంటంటే మన చుట్టుపక్కల వాళ్ళందరూ మన గురించి కొంచెం అసూయపడడం కానీ ఏదన్నా కానీ, అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకి అటు స్టడీలు చెప్పడం. ప్రభుత్వం అంటే చాలా వరకు స్టడీలు <laughs> దేని గురించి మాట్లాడుకున్నా మెయిన్ స్టడీలోనే వస్తుంది. దాన్ని బట్టి ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చెప్పి నమ్మడానికి మెయిన్ కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మనం రెగ్యులర్గా వాళ్ళతో వాళ్ళు ఏం చూస్తారంటే మనల్ని మనం రెగ్యులర్గా ఇట్లా ఉంటాం కదా, మనం ఒకళ్ళ అబద్ధం చెప్పడం కూడా ఎట్లా చెప్తారంటే అది నిజంలాగా చెప్తుంటారు. దాన్ని మనం డిఫరెన్స్ తెలుసుకోవాలి, ఇది నిజమా అబద్ధమా అని చెప్పి. మనం ఏమనుకుంటాం, వాళ్ళు చెప్పి వింటాం అంతే, దాన్నే నిజం అనుకుని ఫీల్ అవుతాం. ఎందుకంటే మనకు నచ్చినట్టు వాళ్ళు మన ఫాంట్ టైప్ వాళ్ళ ఫాంట్ టైప్లో మన స్టైల్లో చెప్తారు అనమాట. వాళ్ళకి మీకు అర్థమైందా? వాళ్ళ ఫాంట్ టైప్ మన ఫాంట్ టైప్లో వాళ్ళ స్టైల్లో. అంటే మనం దాన్ని ఏమనుకుంటాం, వాళ్ళు చెప్పింది నిజమే అనుకోవాలని చెప్పి. ఎట్లా అంటే రెగ్యులర్గా అవుతున్నాం మనం మాట్లాడు ఇప్పుడు మీరు ఉన్నారు అనుకోండి, నేనున్నా, సపోజ్ మన ఇద్దరు రెగ్యులర్ కలుస్తున్నాం. కలిసేటప్పుడు ఏంటంటే నా వా- నా మాట్లాడే విధానం కానీ వాకింగ్ స్టైల్ కానీ అన్ని మనిషికి ఒక అవగాహన వస్తుంది. వీడు ఇట్లా అంటే వీడి యాటిట్యూడ్ ఇట్లా, వీడికి ఇలా మాట్లాడితే నచ్చుద్ది, ఈ టైపు మనిషి ఈడు అనేది ఒక వారం కానీ రెండు వారాలు కానీ ఇట్లా మనిషిని బట్టి అనమాట వాళ్ళు ఒక అవగాహనకు వస్తారు. దాన్ని బట్టి మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఏంటంటే మనకి మనం కొంచెం బాగుంటున్నాం మనకు. వా- ఇప్పుడు సపోజ్ మనం ఉన్నాం, కొత్తగా ఎవరో మన ఇంటికి అంటే పక్కన ఎవరో వచ్చారు అనుకో, మనం వాళ్ళకి ఏం చేస్తామంటే కొంచెం బాగా మెదులుతుంటాం కదా, బాగుంటుంది. ఈ పక్కన వాడు రాకముందు వాడు నాతో బాగుండు, ఇప్పుడు వీడు వచ్చేది వాళ్ళిద్దరు బాగా తిరుగుతుంటారు అని చెప్పి వీడు కొంచెం మనసులో ఏంటంటే కొంచెం అసహ్య పెట్టేది ఏం చేస్తుంటాడు వాడి మీద సాడీలు చెప్పడం మొదలు పెడతాడు. ఎందుకంటే వీడు ఇదివరకు మనతో ఉన్నాడు కాబట్టి వాడు మనకి ఎలా ఏ- ఏ- వా- వా- ఇప్పుడు మనం వాడితో ఎట్లా అంటే వాడికి అన్నీ తెలుసు. మనం ఏంటంటే మన యాటిట్యూడ్ మనకు మారిపోదు కదా, ఒకరు రాగానే మనం వీడితో ఎట్లా వాడితో కూడా అట్నే మెదులుతుంటాం అనమాట. వాడితోటి వాడి స్టైల్ మన పాయింట్ ఆఫ్ లోనే మనం వాడితో ఎట్లా అదే స్టైల్లో అట్నే ఉంటా చేస్తుంటాం. వీడు ఏంటంటే మనం వాడితో ఎట్లా అన్ని మనసులో పెట్టుకుని వీడి తర్వాత వీడికి ఏం పోయి చెప్తాడు, మరి వాడి నీ గురించి ఎట్లా అన్నారు ఏమన్నారు అంటే, ఇప్పుడు మనం వీడితో ఎట్లయితే ఉన్నాం వాడు కూడా అట్లా ఉంటామని వీడికి తెలుసు. తెలిసి వాడు ఏం చేస్తాడు, వాడికి మనం ఉన్నవన్నీ అట్లా ఇప్పుడు వీడు ఒక కట్టు కథ అనమాట. చుట్టూ ఒక కథను అల్లుకొని చెప్పి ఇంకో నీతో నీ గురించి వాడు ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు, అట్లా అన్నాడు అని చెప్పి అన్నీ చెప్తా ఉన్నాడు. అవును కదా, నేను వాడితో అట్లా తిరిగినా కదా రే, నేను ఇట్లా వాడితో ఇట్లా మాట్లాడినా కదా నేను ఇది అన్నట్టు వీడు ఫీల్ అవుతుంటాడు. అని ఉండొచ్చు, ఎందుకంటే నేను వాడితో మాట్లాడండి. వీడికి తెలియని విషయం ఏంటంటే వాడితో మాట్లాడిన కూడా వీడితో మాట్లాడి ఉంటాడు. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు మనం వీడితో ఏమైతే మాట్లాడదు, మన ఇంటికి కూడా కొత్తగా వచ్చినప్పుడు మన లైఫ్ మన స్టైల్ అదనమాట. ఏదంటారు చూడు, ఒకళ్ళు యాటిట్యూడ్. మన యాటిట్యూడ్ మనం ఎట్లయితే ఉంటామో మనం అది మార్చుకోవాలనుకున్నా మన యాటిట్యూడ్ మనం బయటకు వచ్చేస్తుంటాం నార్మల్గా. అదే మన యాటిట్యూడ్ని ఇప్పుడు పక్కన వాళ్ళకి తెలిసిపోద్ది అంటాం, అది తెలిసిపోయి ఉంటుంది. మనం ఎవడన్నా వచ్చినా కూడా మనం కొత్తగా మాట్లాడలేము. ఏంటంటే మనం ఎట్లా మాట్లాడతాం అట్నే ఏ టాపిక్ అయితే మాట్లాడతామో అదే మాట్లాడుతుంటాం, అదే వీడితో మాట్లాడతాం అనమాట. వీడికి అది మొత్తం గుర్తుపెట్టుకొని దాన్ని మొత్తం వీడు ఒక కట్టు కథ అల్లుకొని ఇంకో నువ్వు వాడు అట్లా అన్నావంట కదా, నీ గురించి నాకు వాడు ఎట్లా చెప్పిండు అట్లా చెప్పిండు అని వీడు చెప్పగానే మనం అవును కదా నేను వాడికి చెప్పినా కదా ఇప్పుడు ఇది నిజంగా చెప్పుండొచ్చు, వాడు నా గురించి అని ఉండొచ్చు, వాడికి నేను అంత నమ్మకంగా నేను ఇట్లా ఏదో ఇట్లా ఆలోచించుకుంటాడు, నేను వాడికి అంత నమ్మకంగా ఉన్నప్పుడు వాడు నా గురించి చెప్పడం తప్పు, అసలు వాడు వేస్ట్ కాడు, అది ఇది ఇప్పుడు మనం మాట్లాడుకుని ఇవన్నీ వాడు ఇది కాక నా గురించి వాడు చెడుగా చెప్తుండు, నేను వాడిని ఎంత అంటాడు చూడు ఎంత ట్రస్ట్ చేసిన వాడిని నేను, కాకపోతే ఇట్లా చెప్ చెప్పిండని చెప్పి వీడు పాయింట్ ఆఫ్ వ్యూలో వీడు ఆలోచించుకుంటా ఉంటాడు. కానీ నిజమేంటంటే మనం ఆలోచించాల్సింది మెయిన్ వాడు మనం కొ- కొత్తగా ఎవడైతే వచ్చిండో వాడు మనకి ఒకవేళ మన గురించి చెడు చెప్పినా, ఒకవేళ అబద్ధాలు చెప్పినా, చాడీలు చెప్పినా, ఏదన్నా కానీ చెప్పినా కూడా మనం నమ్మకూడదు. ఎందుకంటే ఈడన్నా చెప్పిన వాడే చెప్పడి, మన చెవులతో అన్నది ఎప్పుడు నమ్మకూడదు. ఎందుకంటే కళ్ళతో చూడాలి, కళ్ళతో చూసేదాకా ఏది మనం నమ్మకూడదు. దానికి స- పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఒక గోడ ఉంది సపరేట్గా, పక్కన ఎవరన్నా కానీ ఇక్కడ మన త- అమ్మ సరే ఒక మన క్యాజువల్గా మన అమ్మ- అమ్మాయి గురి అమ్మాయి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఎవరైనా ఒక అమ్మాయి ఉందనుకో, తర్వాత పక్కన ఒక బాయ్ ఉంటాడు. దానికి మనం ఏంటంటే మనం ఎక్కడి నుంచి చూస్తుంటాం, ఇక్కడ సైడ్కి ఒకడు ఉంటాడు. ఇక్కడ మనకి తను ఏంటంటే ఇక్కడ ఇంకొక మనిషి ఉండు అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటారు. ఆ టైంలో ఇప్పుడు తను ఇక్కడ మనకి రిప్లై ఇస్తుంటది మామూలుగా ఉంటది. కానీ ఈ పక్కన ఉన్నాడు మన కంటికి కనిపించడు. మనం ఏంది చెవితో తింటాం, ఏంటంటే తను చూస్తున్నాం అంతే. కొంచెం ముందుకు పోతే మొత్తం చూస్తాం. తను మనకు నార్మల్గా ఇప్పుడు మాట్లాడింది అనుకో దాన్నే మనం యాక్సెప్ట్ చేస్తున్నాం. మనం కళ్ళతో చూడండి ఏంటిది ఇంకొంచెం ముందుకు పోతే మనకి లోతుగా తెలుస్తుంది కదా అక్కడ ఎవరున్నారు ఏంటి కథ అని చెప్పి. మనం ఆడ ఒక మనిషి ఉన్న ఆడ ఒక్కడే ఉండను, అర్థమైంది కదా, ఆడ ఒకడే ఉన్నారు మనం అదే ఆలోచి అనుకుంటాం, మనకి రిప్లై ఇస్తున్నాం వాళ్ళు చూస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటాం. కానీ కొంచెం పక్క జరిగితే ఏంటంటే కొంచెం ముందు పోయినాం ఒక వాల్ పక్కన ఎవరు ఉన్నారు ఏంటి కథ మ్యాటర్ అని మొత్తం ఒకవేళ వాళ్ళు మనల్ని మోసం చేస్తారా అన్న మ్యాటర్ తెలుస్తుంటది. అదే అంటారు చూడు, మనం పూర్తిగా కళ్ళతో చూసేదాకా అది కూడా ఎక్కడో దూరం నుండి మనం ఇట్లా చూసి హాయ్ బాయ్ అన్న లెక్కలు ఉండకూడదు. నేను చూసేసిన అంతా తెలుసుకున్నాను. మనం దాన్ని అంటారు కదా పూర్తిగా చూడాలి. ఏదన్నా మనం అనుకున్నాం అనుకో, ఏదో- ఏదన్నా అంటారు కదా, మనం మొదలు పెడితే దాన్ని కంప్లీట్ చేస్తే వదిలిపెట్టకూడదు. అదే టైప్ అనమాట. మనం ఏడు ఏడు నుంచి చూసి మనం దాన్ని జడ్జి జడ్జి చేయకూడదు అనమాట. కొంచెం ముందుకు పోవాలా, దాన్ని తెలుసుకోవాలా అంతే. అదే టైప్ అనమాట. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు వాడు మన గురించి చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. సపోజ్ ఇప్పుడు వీడు మన క్లోజ్ ఫ్రెండ్ కొత్తగా వచ్చిన వీడు మనతో బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం వీడు చెప్పినప్పుడు ఏంటంటే వీడి గురించి మనం పూర్తిగా అనుకోలేము, ఎవడెప్పుడు ఎట్లా ఉంటారో తెలియదు కదా. అదే టైప్లో ఏంటంటే మనం విన్నది సరే సరే అని ఉండాలి. కానీ మనం చెప్పినా కానీ మనం దాన్ని అనుకోని చెప్పి మనం అంటారు చూసినా మన పాయింట్ ఆఫ్ మనకు వచ్చేసి చెప్పి ఉండొచ్చు, అది ఇది నేను ఇటు అవన్నీ చెప్పినానే మ్యాటర్ ఉండకూడదు మెయిన్. మనం చూసేదాకా ఏదన్నా కానీ వాడు చెప్పేది మనం కళ్ళతో చూసేదాకా ఏదన్నా మన గురించి ఎవరన్నా అనేటప్పుడు సరే, అప్పుడు మనం ఇప్పుడు మనకు వాడు చెప్పగానే ఏంటంటే మనం ఫస్ట్ నమ్మకుండా సెకండ్ స్టెప్ తీసుకోవాలి. దానికి మెయిన్ ఏంది, ఇప్పుడు మనకి ఎవరైతే మన గురించి ఏమైనా సారీలు చెప్తుండో, మనకు ఏదైనా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పినప్పుడు మనం జాగ్రత్త తీసుకొని వాడు అన్నడా లేదా, మనం దాన్ని తగ్గట్టు కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట. మనం దాన్ని జాగ్రత్త తీసుకోవాలా, కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతుండాలి. ఇంకొకటి మెయిన్ దాన్ని మనం కనిపెడుతుండాలి అనమాట. వీడు నా గురించి చెప్తుండా లేదా, ఒకవేళ వీళ్ళిద్దరు కలుసుకుంటారా లేదా, మేము మాట్లాడతారు కొంచెం పంటారు కదా సీక్రెట్ స్పై అని చెప్పి అట్లా మామూలుగా ఉంటుంది. క్యాజువల్గా నేను అంటున్నా, మనం తలుసుకుంటే ఇప్పుడు వాటి గురించి ఇటు కనుక్కోవాలంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు. అది మళ్ళీ పక్కననే పెట్టకూడదు. దానికి మనం ఓన్గా మనమే దాన్ని అంటారు చూసినావా, మన ఓన్ మనమే పరిశోధిస్తే దాని గురించి అర్థమైపోతుంటుంది మనకి. ఆ టాపిక్కే మెయిన్ అనమాట. ఇక్కడ నేను చెప్పిన దానికి ఏంది, నిజానికి అబద్ధానికి దూరం అంటే ఇదే అనమాట. నిజమేంది, కళ్ళతో చూసేది నిజం, చెవులతో వినేది అబద్ధం. చెవులతో కళ్ళతో చూసేది నిజం, మళ్ళీ చెవులతో వినేది అబద్ధం అని కూడా కాదు దానికి మ్యాటర్. నేను చెప్పింది అర్థమైంది కానీ వీడి నుంచి నేను ఇందాక అదే పాయింట్ అప్పుడు చెప్పినాను. ఆ నుంచి మనల్ని ఒకరు చూసి స్మైల్ ఇస్తారంటే మనం హాయ్ బాయ్ హాయ్ బాయ్ ఆ టైప్ కాదనమాట. కొంచెం ముందుకు వెళ్ళాలి. ఏంది అంటే సపోజ్ ఈడ మనం సపరేట్గా ఒక వాళ్ళు ఏదన్నా మనకి ఇప్పుడు ఈ నుంచి కనిపించేదే మనకు ఒక టైప్ అనమాట. మనం ఇంకా దాని ముందుకు పోతే మనకి దాంట్లో దూరం నుంచి కనిపించేది కొంత, దగ్గరికి పోతే దాని లో సముద్రం లోతు అంటాం కదా. ఈ మన రోడ్డు నుండి చూసినప్పుడే సముద్రం లోతు తెలియదు, లోపల పోతే కదా దాని లోతు తెలిసేది. అదే టైప్ మనకి ఎవరన్నా కనీసం రిప్లై ఇస్తున్నారంటే మనం ఈ నుంచి కాదు ఆడికి పోయి మనం రిప్లై ఇవ్వాలి. అప్పుడు మనకేంటంటే ఆ పక్కనున్న మొత్తం దాని పరిసరాలు ఏదన్నా కానీ ఏ మ్యాటర్ అన్నా కానీ దాని గురించి మనకు తెలుస్తుంది అనమాట. అదే టైప్ అనమాట ఇది. మనం చూడటం కూడా ఆ చూడటం ఆ వినటం కాదు, పూర్తిగా చూడాలి, పూర్తిగా వినాలి. రెండింటికి డెఫినేషన్ ఏం లేదు. మనం చెవులతో ఏమన్నది వదిలేయాలి, కళ్ళతో చూసింది నమ్మాలని అనే కాన్సెప్ట్ కూడా కాదు ఈడ. మెయిన్ పూర్తిగా చూడాలా, ఏం నుంచే కాదు దగ్గర పోయి చూడాలా, అర్థమైందా? అదే వినటం కూడా ఆఫ్ కాదు, వినాలా, దగ్గర పోయే వినాలా. దానికి మనం అరే నేను చూసేసిన కదా అంటే పక్కనేమో నీకేం తెలుసు, పక్కన ఇంకేముందో కదా, దాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలి. కానీ ఏది పడితే అది అది అని చెప్పి దాని గురించి మనం డిస్కస్ మన ఓన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం రాకూడదు. మీకు చాలా వరకు నేను చెప్పింది అర్థమై ఉంటుంది అనుకుంటా. మనం ఏదన్నా కానీ మన డెఫినేషన్ మన డెఫినేషన్కి మనం రావు డెస్టినేషన్కి మనం రాకూడదు. మనం వినేదాకా చూసేదాకా, అది కూడా ఏంటంటున్నా పూర్తిగా చూడాలా, పూర్తిగా వినాలా. దాని అప్పటిదాకా మనం దానికి అంటారు చూడు ఒక డిక్లరేషన్ చేసుకోకూడదు మనం, అది ఇది ఇది అని చెప్పి. మన పాయింట్ ఆఫ్ మన స్టైల్ మనకు ఉంటుంది. దాన్ని ఏదన్నా చూసినా ఒక ఏదంటారు చెప్పుడు మాటలు విని మన లైఫ్ నాశనం చేసుకుని మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండకూడదు. ఎవడో చెప్పిన మాటలు విని మన పక్కన ఒక మంచి ఫ్రెండ్ని కానీ ఒక మంచి అంటారు చూసినావా మోటివేషన్ చేసేవాళ్ళు కానీ ఇంటి పక్కన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని కోల్పోకూడదు. ఏదన్నా కానీ ఫ్రెండ్ అంటే మనకి మామూలుగా మీకు తెలుసు కదా, ఇంకా ఎవరిని మనం దానికి సపరేట్గా ఉంటుంది.
దాన్ని మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు తెలుసుకోండి. నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పిన ఏదన్నా చెప్పినా కదా, దానికి మెయిన్ సగం వినటం సగం చూడటం కాదు, పూర్తిగా చూడాలా, పూర్తిగా వినాలా. దీనికి మీకు అర్థమై ఉంటుంది. అదే నేను ఈరోజు మీకు చెప్దాం అనుకున్నా. ఎందుకంటే చాలా మంది ఏదేదో తప్పులు అనుకుంటుంటారు కదా, వాడు చెప్పింది వీడు చెప్పింది అని. ఎవరిని నమ్మకూడదు. మన స్టైల్ మనకు ఉంటుంది, మనం ఎవరితోనైనా ఒకటేలాగా మాట్లాడతాం. మన యాటిట్యూడ్ని బట్టి మనకి ఎవడైనా చెప్పు మాటలు చెప్పొచ్చు. ఇప్పుడు ఏమంటే చుట్టుపక్కల ప్రతి ఒక్కొక్కడు ఒకడు బాగుంటే ఒకడికి ఒళ్ళు కడుపు మంట అనమాట. వాడి గురించి అది చెప్పడం, వీడి గురించి ఇది చెప్పడం, మనం ఏది పట్టించుకోవద్దు. మనం చూడాలా, మనం వినాలా, పూర్తిగా చూడాలా, పూర్తిగా వినాలా. ఇదే మెయిన్ మ్యాటర్. మీకు ఫస్ట్ స్టార్టింగ్లో నేను చెప్పినా కదా, నిజానికి అబద్ధానికి దూరం ఎంత అని. నిజానికి అబద్ధానికి దూరం అంటే పెద్ద కిలోమీటర్లు ఏం కాదు. మన పాయింట్ ఆఫ్ వ్యూ నిజం అనేది కళ్ళతో చూసేది, అబద్ధం అనేది చెవులతో వినేది. ఈ రెండింటికి దూరం ఎంత ఉంటుంది మహా అంటే ఒక పెద్ద వంద మాత్రమే. ఇది వినేది, ఇది చూసేది, రెండు తప్పే. సగం చూడకూడదు, సగం వినకూడదు. అర్థమైందా? ఈ చెప్పేది ప్రతిదీ అబద్ధం అనుకోకూడదు, చూసే ప్రతిదీ నిజం కాదు. దగ్గర పోయి చూడాలా, చెవులతో పూర్తిగా వినాలా. నువ్వు సగం ఇప్పుడు వాడు చెప్పేది కూడా మనకు పాయింట్ ఆఫ్ వ్యూలో సపోజ్ ఏదైనా మన సినిమా చూస్తున్నాం, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ చూస్తున్నాం అనుకో, దాన్ని ఏంటిది మనం సగం వరకే చూసినాం అనుకో, ఈ సస్పెన్స్ ఒకలాగా ఉంటది. అర్థమైందా? ఇంకో సగం చూసినాం అనుకో ఇంకొకలాగా ఉంటది. ఏంది ఇక్కడ మంచోడు అక్కడ విలన్ అయిపోతాడు. అదే అదే టైప్ కదా. అదే ఏదన్నా ఆఫ్ చూసినాం అనుకో అది వేరేలా ఉంటుంది. నువ్వు చూసేది కళ్ళతో, వినేది చెవులతోటే. అదే ఇంకా సగం పూర్తిగా సినిమా మొత్తం చూస్తే నీకు దాని గురించి ఒక కంక్లూజన్ అనేది వచ్చేస్తుంది. అదే అన్నమాట మెయిన్ మ్యాటర్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది నిజం అబద్ధం అనేది. మనం పూర్తిగా వినాలా, పూర్తిగా చూడాలా. అదే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఇదేనా నేను ఈరోజు వచ్చిన. సరే, టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. పోతా పోతా నా మాటలు కానీ మీకు నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం మోర్ వీడియోస్ పెడదాం. ఇప్పుడే నేను స్టార్టింగ్ వీడియో అనమాట, సెకండ్ వీడియో వీడియోలు ఇప్పుడిప్పుడే పెడుతున్నాను అనమాట. కొంచెం రీచ్ తక్కువ వస్తుంది. పాత వీడియోలు పెట్టి మనం చాలా రోజులు అయిపోయింది. కొంచెం అది ప్రాబ్లం, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయడం కుదరక మళ్ళీ ఇప్పుడు కొత్తగా వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మళ్ళీ రీచ్ తక్కువ అయిపోయింది. మన సబ్స్క్రైబర్స్ అయితే బాగానే ఉన్నారు, థౌసండ్ దగ్గరకు వచ్చేసినాం. కానీ వ్యూస్ మళ్ళీ మనం ఏంటంటే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి వీడియోలు చేస్తున్నాం కదా, దానివల్ల మళ్ళీ రీచ్ తక్కువ వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఎవరికన్నా కానీ మన టాపిక్ కానీ నచ్చితే ఇది సెకండ్ టాపిక్ అంటే ఇంకా చాలా మీకు ఇప్పుడు చూసేటోళ్ళు ఎవరైనా కానీ కామెంట్ చేయండి. ఇంకా చాలా మనం మీకు ఏవేవి కావాలో దాని ముందు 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 మాట్లాడుకుందాం. మీకు నచ్చితే పక్క సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, <laughs> లైక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లైక్ చేసుకోండి. ఓకే, మనం ఇంతటితో అయిపోయింది మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఏదైనా టాపిక్ కానీ మీకు దేని గురించి అన్నా మీకు అంటే ఒక అంటారు కదా కన్ఫ్యూజన్ ఉన్నా దాని గురించి మనం పక్కా డిస్కషన్ చేసుకుందాం. మీకు డౌట్స్ ఉన్నా నాతో షేర్ చేసుకోండి, నాకు డౌట్స్ ఉన్నా నేను మళ్ళీ మీకు వచ్చి ఒక వీడియో చేసి పెడతా. ఓకే, అంతవరకు బాయ్.